సత్వర న్యాయం అందించేందుకే మూడు నూతన నేర న్యాయ చట్టాలను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోందని ఉమ్మడి వరంగల్ జిల్లా deputy director of prosecution Satyanarayana అన్నారు. బాధితుల హక్కులను కాపాడటంతో పాటు వారికి సత్వర న్యాయం అందేలా ఈ నూతన క్రిమినల్ చట్టాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని అన్నారు.
మన హానరబుల్ పార్లమెంట్ మూడు క్రిమినల్ చట్టాలని December two thousand twenty three ఈరోజు ఆమోదించింది. ఆ మూడు చట్టాలు ఏంటిదంటే Bharatiya Nyaya Sanhita two thousand twenty three which is replacing the Indian Penal Code, Bharatiya Nagarik Suraksha Sanhita two thousand twenty three is replacing the C R P C, and Bharatiya Sakshya Adhiniyam two thousand twenty three is replacing the two thousand the Indian Evidence Act eighteen seventy two. ఈ మూడు చట్టాలను ఎప్పుడో మన ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన చట్టాలను రీప్లేస్ చేసుకుంటూ మన ఆనరబుల్ పార్లమెంట్ ఈ మూడు చట్టాలను తీసుకొచ్చింది. ఆ మూడు చట్టాలను కులంషికంగా చూసినట్టయితే మహిళలపైన, చిన్నపిల్లలపైన జరిగే అఫెన్సెస్ను more stringent penal provisions incorporate చేశారు. And cases, murder cases, organised crimes చేసినటువంటి వాళ్ళపైన స్ట్రింజెంట్ పీనల్ ప్రొవిజన్స్తో వాళ్ళు తీసుకొచ్చారు. అల్టిమేట్గా విక్టిమ్ రైట్ను ప్రొటెక్ట్ చేయాలని, విక్టిమ్కు జస్టిస్ తొందరగా రావాలని ఒక ఉద్దేశంతో ఈ మూడు చట్టాలను parliament December two thousand December two thousand twenty three రోజు ఆమోదింపజేసి ఇవి first July two thousand twenty four నుంచి అమల్లోకి రానున్నాయి.